హాయ్ ఆల్, పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ పెట్టడానికి చాలా ట్రై చేస్తుంటాము. కొన్ని టైమ్స్ వాళ్ళు తినకపోతే మనకు కొత్త కొత్త ideaలు వస్తూ ఉంటాయన్నమాట. వాళ్ళని ఎట్లో ఒకట్లా ఏమార్చన్నా వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టాలి అని ట్రై చేస్తూ ఉంటాము. సో నాకైతే ఇలా ఐడియా వచ్చింది. మా బాబుని పొమగ్రనేట్ సీడ్స్ తినమంటే అస్సలు తినరు. చిన్న బాబు తింటారు కానీ తనకి డైరెక్ట్గా సీడ్స్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు. పెద్ద బాబు వచ్చి సీడ్స్ అస్సలు తినరు. అందుకే ఇలా జ్యూస్ చేస్తున్నాను. ఇది మా హస్బెండ్ ఇచ్చిన ఐడియా అనమాట. నేను మామూలుగా జ్యూసర్లో వేసి కొట్టేద్దాము అనుకున్నాను. అలా సీడ్స్ అన్నీ క్రష్ అయిపోయింది అనుకోండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళు అస్సలు తాగరు. ఇలాగని చేసామనుకోండి, సీడ్స్ క్రష్ అవ్వకుండా చేస్తే జ్యూస్ బాగా టేస్టీగా ఉంటుంది. అందుకని ఈ లెమన్ స్క్వీజ్ చేస్తారు కదా, దీంట్లో వేసి మంచిగా స్క్వీజ్ చేశాను. బాగా జ్యూస్ కూడా బాగా వచ్చింది, బాగా టేస్టీగా ఉంది. మా చిన్న బాబుకి అయితే ఏం డిఫరెన్స్ తెలియలేదు, తను తాగేస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ ఇంకా సైరస్కి ఇస్తూ ఉన్నానని ఏడుస్తూ ఉన్నారు, తనకే కావాలి అనేసి. సైరస్ కూడా ఏం డిఫరెన్స్ తెలియలేదు. నార్మల్గా వాళ్ళకి ఏబీసీ జ్యూస్ ఇదంతా అలవాటు.